దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఇప్పుడు ఈ 8వ మాట నేర్చుకోబోతా ఉన్నాం. యేసుప్రభువారి కొండ మీద యేసుప్రభువారి ప్రసంగంలో 8వ మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. సమాధానం అంటే ఏంటి? పీస్. సమాధానం అంటే ఇద్దరు గొడవ జరుగుతున్నప్పుడు వాళ్ళకి సంధి చేసేదే, అంటే గోళ్ళ గొడవ లేకుండా ఇద్దరిని సమాధానంతో కలిపేదే సమాధానం. కానీ యేసు ప్రభు దృష్టిలో సమాధానం ఏంటి అంటే పీస్ అన్నమాట. సమాధానం, శాంతి. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. శాంతి మనకు ఉంటే దేవునితో సమాధానం కలుగుతుంది, దేవునికి లోబడతాం, దేవుడు చెప్పింది వింటాం. కనుక దేవుని శాంతి మనం పొందుకోవాలి. ఇక్కడ సమాధానం పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నారు. సమాధాన పరచాలి. మోషే ఇద్దరు తగులాడుకుంటూ ఉంటే సమాధానపరిచే గుణం ఉంది. అలాగే చాలామంది భక్తులకు కూడా సమాధానపరిచే గుణం ఉండాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు సమాధాన కర్త అయిన దేవునికి విరోధంగా మానవుడు పాపం చేసి దేవునికి దూరం అయిపోయిన ఆ తరుణంలో ఇప్పుడు యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి దేవునికి మనకి సిలువ ద్వారా సంధి చేసి సమాధానపరిచారనమాట. ఆ అడ్డు తెరని తెంచేసి దేవునికి మనకి అడ్డు లేకుండా సమాధానపరిచారు. కనుక దేవునితో సమాధాన పరిచే దేవుడు యేసు ప్రభువారు. ఆయన సిలువ రక్తం ద్వారా సంధి చేశారు. ఆయన సంధి చేసి దేవునికి మనకి ఈ అడ్డు లేకుండా తొలగించారనమాట. ఇప్పుడు ఎవడైనా పాపం చేస్తే నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. కనుక ఆయన సమాధానం సిలువ ద్వారా మనకు చేశాడు దేవునితో. లేదంటే దేవుని కోపాగ్నికి ఉగ్రతకి మనం ఎప్పుడో పాత్రలు అవ్వాలి. కనుక ఇప్పుడు దేవునితో సమాధానం పరిచేయడు యేసు ప్రభువారు, సమాధాన పరిచారు యేసు ప్రభువారు. కనుక ఆ సమాధాన పరిచర్యని నీకు నాకు అందరికీ అప్పగించారు. కనుక దేవునితో మనం దూరం అయిపోతున్నప్పుడు, మనం దేవునికి చాలా దూరం అయిపోతున్నప్పుడు యేసు ప్రభు అలా సమాధానం పరిచారు. అలాగే మనము కూడా ఈ లోకంలో చాలామందికి మనం దేవుని దగ్గరికి సమాధాన పరిచర్య చేస్తూ దేవుని దగ్గరికి మనం నడిపించాలి. నడిపించి నీ పాపాలు నా పాపాలు క్షమించే దేవుడు యేసయ్య. ఆయన ద్వారా దేవుని ఉగ్రతను మనం తప్పించుకుంటామని అనేక మందికి సువార్త చెప్పి సమాధానం పరిచి దేవునిలోకి అనేక మందికి నడిపించి దేవుని కోపాగ్ని నుంచి వాళ్ళని తప్పించాలి. కనుక దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవుడు కోపగించుకుంటాడా? కోపగించుకోడు. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. అయితే కుమారుని ముద్దు పెట్టుకోండి లేని యెడల ఆయన కోపించును. యేసు ప్రభువుని ఎవరైతే అంగీకరిస్తారో, విశ్వసిస్తారో, ప్రేమిస్తారో, ఆయన వింటారో ఆయన ప్రేమిస్తాడు. లేదంటే ఆయన కోపగించుకుంటాడు అని కీర్తన గ్రంథంలో రాయబడింది. కనుక యేసు ప్రభు అంటే సృష్టికర్త అయిన దేవుని యొక్క కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడే దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన.
ఆయన్ని ముద్దు పెట్టుకోవాలి, ప్రేమించాలి. ఆయన ద్వారానే ప్రభువారి దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన ద్వారానే శాంతి సమాధానం మనం పొందుకోవాలి దేవుని దగ్గర. అందుకనే దేవుడు ఎలాగైతే సమాధాన పరిచాడో యేసు ప్రభువారు, మనము కూడా అలాగే ఆ సమాధాన పరిచర్య మనం కలిగి దేవునితో సమాధాన పడుతూ ఉండాలి. అలా సమాధాన పరిచర్య మనం చేస్తూ దేవునిలో ఉంటే దేవుడు ఇష్టపడతాడు. దేవుని కుమారులు అనబడతాం మనం. చూసారండి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హల్లెలూయా. సమాధాన పరచాలి. సమాధాన పరచడం యేసు ప్రభు ద్వారా మనం నేర్చుకోవాలి. ఆయన ఎలా సమాధాన పరిచారు దేవునికి మనకి, మనము కూడా అలాగే దేవునిలో సమాధాన పడుతూ ఉండాలి ఆయన ద్వారా. అనేక మంది అన్యజనులు కూడా దేవుని వైపు యేసు ప్రభు సువార్త చెప్పి దేవునికి దగ్గర చేసి యేసు ప్రభుతో దేవునికి సమాధాన పరుస్తూ ఉండాలి మనం. ఇది ఇలా చేస్తే దేవుని కుమారులు అనబడతాం. దేవుని కుమారులు అనబడడం అంటే నమ్మిన వారందరూ దేవుని కుమారులే కదా. ఈ విధంగా చేసినా కూడా దేవుని కుమారులని, దేవుని కుమారులకు ఉండే మనస్సు ఇలా ఉంటుందని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. దేవుడి మాటలను దీవించును గాక. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ పరిచర్య విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి. క్లుప్తంగా సంక్షిప్తంగా మరి దేవుని మాటలు వివరిస్తున్నా ప్రభువా, ఆ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో కార్యం జరిగించండి తండ్రి. ఈ పరిచర్యని మీ భక్తుల ద్వారా మీరు ప్రోత్సహించండి, మీరే ప్రోత్సహించండి. దేవా, చిన్న సంఘం నడిపిస్తున్నాం, ఆశీర్వదించండి తండ్రి. అంతేకాదు, ఈ పరిచర్య మరి చూస్తూ వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, బలపరచండి, వాళ్ళని, వారి బిడ్డల్ని, వాళ్ళ కుటుంబాన్ని, ఇంటి వారిని ఆశీర్వదించండి, వాళ్ళ జీవితాలు వెలిగించండి, చీకటి బతులు తొలగించండి, కష్ట నష్టాల నుంచి విడిపించండి, శాంతి సమాధానం దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు Antony. నా ఫోన్పే నంబర్ 8179955458. నా PhonePe number, WhatsApp number, phone number కూడా ఇదే, 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించాలనుకుంటే మరి ఆ ఫోన్పే నెంబర్కి మీరు సహాయం అందించవచ్చు. ఇది చాలామంది అనుకుంటారు ఇది అడుక్కోవడం కాదండి. ఎందుకంటే దేవుని పరిచర్యలో మీకు దేవుని యొక్క వాక్యాన్ని నచ్చితే ప్రేరేపణతో, ఇష్టంతో మీరు ఇచ్చేది, అది దేవుడే మీ హృదయంతో ఇప్పించారు. కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి, మీకు ప్రేరేపణ ఇస్తే దేవుడు ప్రేరేపించి దేవుడు ఇస్తున్నాడని అర్థం. మీకు ఒక పేరు చెప్పి అడిగితే అడుక్కుంటాడు. కనుక ఇది మీ అందరికీ ఒక మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం, దేవుని పరిచర్య మేము చేస్తున్నామండి అని. తెలియజేయకపోతే ఎలాగా తెలుసుకుంటారు? తెలుసుకోవాలి. దేవుడు ప్రత్యక్షంగా వచ్చి ఏం సహాయం అందించడు. తన భక్తుల ద్వారా సహాయం అందిస్తాడు, తన వ్యక్తుల ద్వారా సహాయం అందిస్తాడు, ఈ సృష్టి ద్వారా కానీ, ఈ నియోజనల ద్వారా కానీ, అనేక మంది ద్వారా కానీ సహాయాలు అందిస్తాడు దేవుడు.
కాకుల ద్వారా సహాయాలు అందించలేదా ఏలియాకి? అందించాడు. మోషేకి మరి ప్రజలు సహాయాలు అందించలేదా? అందించాడు. భక్తుల ద్వారా అందించాడు. మరి ఎంతోమందికి సహాయాలు అందించాడు, మందిరం కట్టడానికి, సేవ పరిచర్యకి. అందుకే దేవుడు మానవ రూపేనా అని బైబిల్లో ఉంది. మీరు దైవంలో అంటిని కదా అని యేసు ప్రభువారు అన్నారు. కనుక దేవుడు తన భక్తుల ద్వారా, తన మనుషుల ద్వారా సేవా పరిచర్యని జరిగించుకుంటాడు, తన పరిచర్యని. కనుక దీన్ని తెలియజేయాలని నా ఆశ, నా ఆకాంక్ష. దేవుడి మాటలను దీవించును గాక. Thank you.